Advisor sir, Narsai Naidu sir, Raghupati Naidu sir, and my dear colleagues, all faculty members, respected principal ma'am, Jyoti ma'am, Madhavi ma'am, Sudha ma'am. Good evening to one and all, and my dear student friends, welcome to KRJC. Yeah, sorry, I forgot to Prem sir. Good evening sir, and welcome to KRJC. So this program is designed for you children, only 10th class children. And Kishore sir and director ma'am is directed us to conduct this type of activity in college. Welcome them and also to address you to what the next, after 10th, what you have to do.
College గురించి ప్రిన్సిపల్ సారు ఎక్స్ప్లెయిన్ చేసింది నీట్గా. వాళ్ళు ఏమన్నా డౌట్స్ ఉంటే అడిగి క్లారిఫై చేసుకొని, ఆల్రెడీ ప్రిన్సిపల్ సార్ కూడా నిన్న ఈరోజు ఫోన్లు కొంతమంది చేశారంటే అడ్మిషన్లకి, అంటే వాళ్ళు ఏ బ్యాచ్లో చేరాలి అంతా క్లారిఫికేషన్ తీసుకుంటున్నారు. అలాగే ఈ 2 రోజులు ఈ కేఆర్జేసి ఆస్పైర్ ఇంత చక్కగా నిర్వహిస్తున్న ఈ కాలేజీ కమిటీ, అటు మేనేజ్మెంట్ కమిటీ కానివ్వండి, మీడియా కమిటీ, అలాగే డిసిప్లిన్ కమిటీ, అలాగే స్నాక్స్ అండ్ సర్వ్ చేసే కమిటీ కానీ అందరూ చాలా చక్కగా అద్భుతంగా సిన్సియర్గా చేస్తున్నారు. ఈ సందర్భంగా కేఆర్జేసీ స్టూడెంట్స్ అందరికీ శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్. ఎందుకంటే వీళ్ళంతా మీ సీనియర్సే, రేపు మీరు ఇదే ప్రోగ్రాంలో మీరుంటారు, అదే యాంకరింగ్ కానీ అంతా మీరే చేయాలి. నెక్స్ట్ ఇయర్ మీరు జూనియర్స్ వస్తారు, సీనియర్స్ వెళ్ళిపోతారు, సీనియర్స్ సీనియర్కి వస్తారు కాబట్టి. సో అది మీ కాలేజీ గురించి మీకు ఆల్మోస్ట్ ఆల్ అంతా మీ ప్రిన్సిపల్ మేడమ్స్ వాళ్ళు చెప్పుంటారు. అయినా కూడా ఇంత చక్కటి క్యాంపస్ మీకు ఎక్కడా నెల్లూరులో దొరకదు. ఎందుకంటే బిల్డింగు, గ్రౌండు, 1 ఎకర్ క్యాంపస్ ఎక్కడ నెల్లూరులో ఉండదు. నెల్లూరులో కాలేజీలు అంటే ఎలా ఉంటాయి? బిల్డింగు, రోడ్డు. ఇక్కడ అలా కాదు, కాలేజీ బిల్డింగు, గ్రౌండు, రిలాక్స్ అయ్యేదానికి, ఆడుకోవడానికి అన్ని ఫెసిలిటీస్తో, క్యాంటీన్, అన్ని ఎవ్రీథింగ్ ఫెసిలిటీస్ మన డైరెక్టర్ కృష్ణకిషోర్ గారు ఏర్పరిచారు. కాబట్టి లిమిటెడ్ స్ట్రెంగ్త్, ఫస్ట్ ఇయర్ 200, second year 200 మనకి లిమిటెడ్ స్ట్రెంగ్త్ ఉన్నప్పుడు మీకు తెలుసు ఆ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, పర్సనల్ కేర్ ఉంటుంది, ప్రతి ఒక్కరిని డెవలప్ చేసేదానికి అవకాశం ఉంటుంది, లెక్చరర్ ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేసేదానికి, లెక్చరర్ చేసే టీచింగ్ ప్రతి ఒక్కరూ గ్రాస్ప్ చేసేదానికి కానీ లిమిటెడ్ స్ట్రెంగ్త్లో ఆ బెనిఫిట్స్ ఉంటాయి, దీంట్లో నో డౌట్. కాబట్టి మీరు కాలేజీ సెలెక్ట్ చేసుకునేది ఏది బెస్ట్ అని మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకొని దాన్ని మీరు చూస్ చేసుకోండి. ఎందుకంటే అన్నీ చూడండి, మీ పేరెంట్స్ కూడా చెప్పండి, కాలేజీ ఇది, బయట ఎలా ఉన్నాయి. Discipline is most important. ఎందుకంటే చదువు రావాలంటే కొంచెం డిసిప్లైన్ కూడా ఉండాలి, లేకుంటే మంచిగా చదువుకునే స్టూడెంట్ కూడా స్పాయిల్ అవుతాడు without discipline. So Kishore sir is the brand of academics, Kishore sir is brand of discipline, Kishore sir is brand of success. ఇది ఎవర్ గ్రీన్ స్లోగన్. మనం అన్నీ మనకి ఇవన్నీ పర్ఫెక్ట్గా కిషోర్ సార్ ఎక్కడా కూడా రాజీ పడకుండా మెయింటైన్ చేస్తారు. కాబట్టి ఇక్కడ చేరిన ప్రతి విద్యార్థికి మీరు అటు F50లో చేరండి, జేఈ మెయిన్స్ ఎలైట్ చేరండి, జేఈ మెయిన్స్ స్పార్క్ చేరండి, అటు మెడికల్ K50 చేరండి, జెన్సిస్ బ్యాచ్, అటు ఇంటర్మీడియట్ ఎంసెట్, అది కూడా మనకాడ చాలా చక్కటి ప్రోగ్రామ్. యావరేజ్ స్టూడెంట్స్ ఎవరైనా కూడా మాకు వద్దు అది F50లు జేఈ మెయిన్స్ అనుకున్న వాళ్ళు జెన్సిస్ చేరొచ్చు. ఏం మంచి బ్యాచ్ అది కూడా.
Model High School. It's a privilege to be part of this occasion.
For our Dr. Kishore's Class 10 students from CV Raman, Model, SKV and Tirtha.
We are here with a great zeal and enthusiastic to come before KRJC.
That is Dr. Kishore Ratnam Junior College premises to present our skills.
Let's have a divine start.
Please put your hands together for the performance by Group Ganesha.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.